అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ పై ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని ఎమ్మెల్యే పదవి నుండి బర్తరఫ్ చేయాలని రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, Telangana state urban finance infrastructure development chairman Challa Narasimha Reddy demand చేశారు. మీర్పేట్ జిల్లెలగూడ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు.
యావత్ తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ విషయంలో అసెంబ్లీ ఏదైతే మొన్న సమావేశాలలో మనం చూడడం జరిగింది. గవర్నర్ ప్రసంగం తర్వాత జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడే భాషా విధానం, తను గతంలో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవం కోసం తెచ్చుకున్న తెలంగాణను అసెంబ్లీలో స్పీకర్గా ప్రసాద్ కుమార్ గారిని వారు ఆ చైర్కు గౌరవించాలి. మన తెలంగాణ ఆనాడు డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో స్పీకర్కు అనేకమైన అధికారాలు, వారికి ఉన్న గౌరవప్రదమైన అసెంబ్లీ హౌజ్లో వారు పెద్దవారు. అలాంటి వారిని అసెంబ్లీలో ఏకవచనంతో మాట్లాడడం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది. మరి ప్రజాస్వామ్యంలో వారు గతంలో కూడా రాష్ట్ర మంత్రులుగా ఉండి, మాజీ మంత్రులుగా ఉండి వారు మరి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ ఫలాల గురించి మాట్లాడడంలో తప్పు లేదు. కానీ ఒక స్పీకర్ గారు దళితుడు అతడు అనే అహంకారంతో వారు పూర్తిగా టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. స్పీకర్ అంటే ఒక గౌరవమైన పదం. అలాంటి ఆలోచన లేకుండా వారు కించపరచడము మంచి పద్ధతి కాదు. మనం చూస్తున్నాం, ఆనాడు తెలంగాణ ఇచ్చిన మీరా కుమారి ఆనాడు స్పీకర్గా ఉండి వారు తెలంగాణనిస్తే, వారు కూడా గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో వారు ఇక్కడ కొంతమంది రైతులు చనిపోతున్నారంటని చెప్పి వారు ఢిల్లీ కంచి ప్రాంతానికి వచ్చినప్పుడు కూడా వారిని ఆ ప్రాంతాన్ని పోకుండా అరెస్ట్ చేయడం జరిగింది. అంటే తెలంగాణ ఇచ్చిన ఆనాటి మీరా కుమారి గారిని కూడా వీరంటే దళితులనే ఒక ఆలోచనతో ఈ విధంగా టిఆర్ఎస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. రేపు రాబోయే రోజుల్లో ఈ విధంగా ఉంటే పూర్తిగా సంపూర్ణంగా వారిని సభ్యత్వానికి, ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేయాలంటని చెప్పి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ రోజు కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన మాజీ సర్పంచ్ పాండుగారు గారు కానీ, కార్పొరేటర్ బాలమణి గారు కానీ, గంగమ్మ గారు కానీ, సువర్ణ గారు కానీ, మరియు శ్రీశైలం కార్పొరేటర్ గారు, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన నాయకులు వెంకటేష్ గారు, మాజీ డైరెక్టర్లు, ఎంపీటీసీలు వెంకటేష్లు, పేరు పేరున ప్రతి ఒక్కరికి మహిళలు, అదేవిధంగా మహిళా అధ్యక్షులు పద్మ గారు, అరుణ గారు, వీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈ 15 నెలల కాలంలో పూర్తిగా సంపూర్ణంగా మీ అందరు కూడా తెలుసు, 52,000 ఉద్యోగాలతో పాటు ఇలా మహిళా తల్లులందరూ కూడా ఫ్రీ బస్సు రావడం జరిగింది. అదేవిధంగా 200 కరెంటు యూనిట్, అదేవిధంగా ఫ్రీ గ్యాసు, అదేవిధంగా ఇవాళ 10 లక్షలు ఆరోగ్య శ్రీ రావడం జరిగింది. అంతేకాదు రైతు బంధు ఏదైతే ఉందో రైతు బంధు వేయడం జరుగుతుంది. ఒకే దఫా 25 లక్షల వేల కోట్ల రూపాయలు వేసి యావత్ తెలంగాణ రాష్ట్రంలో మనం మొన్న అసెంబ్లీలో చూశాం. ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ప్రతి అసెంబ్లీ లెక్కలు చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు సంపూర్ణంగా ప్రజల పక్షాన ఉండి బలహీన బడుగు వర్గాల దళిత గిరిజన ఆత్మగౌరవం పెంచే విధంగా యావత్ తెలంగాణ అభివృద్ధి జరుగుతుంటే మీరందరూ కూడా చూస్తున్నారు. గత చరిత్రలో లేని విధంగా బీసీ కులగణన కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చేయడం అది తనకే ఆ గొప్పగా భావించాలో. ఒక గొప్ప నాయకుడు మన మధ్యలోకి వచ్చి ఇలాంటి అభివృద్ధి సంక్షేమాలు చేస్తుంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏడ బలపడుతుందో, రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మంచి పేరు వస్తుందని బురద జల్లాలంటే అని చెప్పి వారు ప్రగల్భాలు పలుకుతున్నారు. టిఆర్ఎస్ ప్రభుత్వం కానీ మరి బీజేపీ ప్రభుత్వం కూడా మనం చూస్తున్నాం. ఇలా బండి సంజయ్ గారు చెప్తున్నారు, మీరు ఎన్ని 6 హామీలు ఇచ్చారు, ఎన్ని సంపూర్ణంగా పూర్తి అయినాయి అంటే అని చెప్పి. అయ్యా బండి సంజయ్ గారు, మీకు ఒక్కసారి చెప్తున్నా, మీరు కేంద్ర మంత్రి, మీరు ఒక కార్పొరేటర్ గా ఎదిగి రాష్ట్రం అధ్యక్షులుగా ఉండి ఇలా మంత్రిగా ఉన్నారు. మీరు మాట్లాడడం సిగ్గుగా అనిపిస్తుంది. మీరు గత 10 సంవత్సరాల నుంచి మోడీ ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. మీరు ప్రతి ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తామన్నారు, అభివృద్ధి సంక్షేమ ఫలాలు అన్నారు. ఈనాడు మీ అభివృద్ధి ఏంది మీరు తెలియజేయడం లేదు. కానీ తెలుగు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలల్లో ఇన్ని అభివృద్ధి సంక్షేమ ఫలాలు తెస్తుంటే మీరు మీ పార్టీ గురించి ఏదో చెప్పుకోవాల్సి ఉంటే చెప్పాలి. కానీ ఏదైతే అభివృద్ధి చేసే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిని అబద్ధాలు చెప్పినట్టుగా సృష్టిస్తే రేపు పుట్టగతులు ఉండేయని బీజేపీ పార్టీకి బండి సంజయ్ గారికి ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎటువంటి పరిస్థితుల్లో కూడా జగదీశ్వర్ రెడ్డిని ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేయాలని సంపూర్ణంగా అందరం కూడా ఏకకంఠంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో అన్ని మండల స్థాయిలలో కూడా తెలియజేయడం జరుగుతుంది.